palnadu జిల్లా gurajala నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు పిడుగురాళ్ల పట్టణం పదమూడు పద్నాలుగవ వార్డుల్లో పిడుగురాళ్ల పట్టణ tdp పార్టీ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు, సుతారు నాగమల్లేశ్వరరావు, పట్టణ పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ షఫీ ఆధ్వర్యంలో విజయవాడలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు అతలాకుతలమైన విజయవాడ ప్రజలకు, స్థానిక వరద బాధితులకు పది క్వింటాళ్ల బీపీటీ బియ్యం ఆటోకు జెండా ఊపి పంపిణీ చేయడానికి పంపడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ పిల్లి చెన్నారావు, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వల్లెపు రామకృష్ణ, palnadu జిల్లా జాయింట్ సెక్రటరీ దూదేకుల ఖాసీం, నడికుడి వెంకటేశ్వరరావు, మొగిలి ఏడుకొండలరావు, జమ్మిశెట్టి రామకృష్ణ, జువ్వినబోయిన రామారావు, గుదే కృష్ణ, నడికుడి శ్రీనివాసరావు, వట్టికొండ వీరరాఘవులు, చదలవాడ వెంకటేశ్వర్లు, ఏలూరి ప్రసన్నాంజనేయులు, నడికుడి ముక్కుటేశ్వరరావు, ఎస్ఆర్ఎంటి సుబ్బారావు, గోరంట్ల రమేష్ బాబు, మంద జెస్సీ, వినదుల వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న వ్యక్తి నారా chandrababu నాయుడు గారు ఆ విధంగా చేస్తున్నాడంటే ఒకటే నిదర్శనం, రాష్ట్రం మీద రాష్ట్ర ప్రజల మీద ఎంత మక్కువ ఉందో ఇదే ఒక నిదర్శనం. దీని కారణంగా రాష్ట్ర ప్రజలందరికీ ఓపికన్న ప్రతి ఒక్కళ్ళకి పిలుపునిచ్చాడు, మీకు చేతైనంత సహాయం చేయండి, రాష్ట్ర ప్రజలు లోతట్టు ప్రాంతంలో వర్ష కారణంగా ఇబ్బంది పడే ప్రజలందరికీ ఆదుకునే వాళ్ళు ఆదుకోండి ఒక్క పిలుపునియటం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రజల్లో ఉత్సాహం పెరిగి ప్రతి ఒక్కళ్ళు నేను సహాయం చేద్దాం నేను సహాయం చేద్దామని ప్రతి సంస్థ వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు ఆదేశాల మేరకు మరియు gurajala నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు పిడుగురాళ్ల పట్టణం పదమూడు పద్నాలుగు వార్డు ఇన్ఛార్జి సుధార్ నాగమల్లేశ్వరరావు గారు వరద బాధితులకు సహాయంగా బియ్యం పంపిణీ కార్యక్రమం చేపడుతున్నందుకు ధన్యవాదములు.
మన గౌరవనీయులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు చెబుతూ, అంత వయసులో కూడా ఆయన చిన్నపిల్లగాడి మాదిరిగా రేత్రి రెండు మూడింటి దాకుండి నడుము లోతు నీళ్ళల్లో తిరుగుతా, చకచక కుర్రోళ్ళ కాడికి ఎక్కువగా తిరుగుతా, వరద బాధితులకే ఇబ్బంది లేకుండా అన్ని సహాయాలు దగ్గరుండి చే చూస్తూ చూస్తున్నాడు. అక్కడ ఏదన్నా కానీ కరెంటు కానీ ఆహారం కానీ మంచినీళ్ళు కానీ ఏ కొరత లేకుండా దగ్గరుండి ఆయన చూసుకుంటుండు కాబట్టి ఆయనకి నా నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మా పదమూడు పద్నాలుగు వార్డు తరఫున ఉడతా భక్తిగా మాకు చేతనైన వరకు ఒక ఆహారం కోసం బియ్యం రైస్ పంపిస్తున్నాం ఇక్కడి నుంచి. ఆ.
ఎనభై సంవత్సరాల వయసులో కూడాను నారా chandrababu నాయుడు గారు ఆయన స్వయంగా బాధితుల దగ్గరికి నీళ్ళలో మోకాళ్ళ లోతు, నడుము లోతు నీళ్ళున్నా కానీ ఆయన వెళ్తున్నాడంటే ఆయన యొక్క చిత్తశుద్ధిని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి నాయకుడిని మనం గెలిపించుకున్నందుకు, ఇలాంటి నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకున్నందుకు మనందరం కూడాను చాలా హర్షం వ్యక్తం చేసుకోవాలి. మనం చూస్తా ఉన్న ఉప ముఖ్యమంత్రి pownkalyan గారు ఆయన యొక్క సొంత నిధుల నుంచి ఆరు కోట్ల రూపాయలు కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా ప్రతి గ్రామాన్ని కూడా ఆదుకోవాలని ఒక మంచి హృదయంతో ఆయన యొక్క సొంత నిధుల నుంచి ఇచ్చారు. అంతకుముందు చూసాం, ఇలాంటి విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గాలిలో